పాతకాలపు సంస్కృతి సాంప్రదాయాలను గుర్తు తెచ్చుకునే విధంగా సుద్దాల శ్రీనివాస్ తన ప్రథమ కుమార్తె వివాహ పెండ్లి పత్రికను ముప్పై రెండు పేజీలు కొట్టించి విశిష్టతను తెలియజేయడంతో పాటు పాత సంస్కృతికి జీవం పోశారు. పెండ్లంటే మామూలుగా కార్డులు, ఆహ్వాన పత్రికలు చూసి ఆహ్వానించడం ప్రతి ఒక్కరూ చూసే ఉంటారు. కానీ జమ్మికుంటకు చెందిన సుద్దాల శ్రీనివాస శ్రీదేవి దంపతులు ప్రథమ కూతురు రవళిక వివాహ సందర్భంగా ముప్పై రెండు పేజీలతో వివాహ విశిష్టత అంశాలను పేర్కొంటూ ఏకంగా పుస్తకాన్ని ముద్రించి ఆహ్వానించడం చర్చనీయాంశమైంది. పుస్తకంలో వివాహానికి సంబంధించిన కళ్యాణ సంస్కృతి, అలాగే పెళ్లి చూపులు, పాణిగ్రహణ శుభముహూర్త పత్రిక, పెళ్లి కుమార్తెను చేయుట, పెళ్లి కుమారుని చేయుట, వరపూజ, వధువును గంపలో తెచ్చుట, అలాగే తెరసాల కన్యాఫలం, మాంగళ్య పూజ, జీలకర్ర బెల్లం, తాళంబ్రాలు, బ్రహ్మముడి, సప్తపది, ఉంగరాలు తీయించుట, అలాగే అప్పగింతల పాటతో పాటు పెళ్లిలో జరిగే ముప్పై రెండు తంతుల గురించి ఒక్కొక్క పేజీలో ముద్రించి తన కుమార్తె వివాహానికి అందరూ రావాలంటూ సుద్దాల వారి పెళ్లి పుస్తకంతో ఆహ్వానించడం జరిగింది.
వివాహం అనేది ఈ రోజులల్లో ఊరికేనే ఎలాగా జరుగుతూ ఉంది. కార్డ్స్ ఈ సిస్టంలో కార్డ్స్ కొట్టేయడంలో ఎలా ఉంటుందంటే ఒక పేజీ రెండు పేజీలతో అసలు దాన్ని చూడడం లేదు. మీదనే మీదనే మెన్యూ ఉంటుంది, ఆ మెన్యూ ప్రకారంగానే వెళ్ళడం అటెండ్ కావడం జరుగుతూ ఉంది చాలామంది కూడా. సో దీనికి అసలైన సంస్కృతి ఏంటి పెళ్ళి అంటే అనేది తెలవడం కోసం పురాతనంగా ఈ పత్రిక అనేది పురాతనంగా కూడా ఉండేది. ఒకప్పుడు పెళ్ళి ఐదు రోజులు జరిపించేవారు, అది రాను రాను ఒకరోజు ఒక గంటకే వచ్చేసింది. సో ఈ విధంగా ఉన్న ఈ దీన్ని మనం కొట్టించిన పత్రికను తీసి పక్కనేసి దానికి వాల్యూ లేకుండా చేస్తున్న ఈ రోజులలో ఒక నాకు ఒక డిఫరెంట్గా ఐడియా వచ్చేసి ఈ పత్రికని ఇలా కాదు, పెళ్ళి అంటే ఏంటి అనేది చూపించడం కోసం దీన్ని ఒక డిజైన్గా చేయడం జరిగింది. ఇది పురాతనంగా కొట్టించిందే, కానీ దీన్ని మళ్ళీ ఆధునికంగా తీర్చిదిద్ది ఈ సనాతన ధర్మంలో ట్రెడిషన్ని కాపాడడం కోసం యు ముఖ్యంగా యువతకు తెలియకుండా అయిపోతుంది. పెళ్ళికి వస్తే కేవలం విందులు వినోదాలాగానే ఆనందిస్తున్నారు, కానీ పెళ్ళి అర్థాలు తెలియకుండా పోతున్నాయి. కాబట్టి దాని కొరకంటూ ఒక ప్రత్యేకతగా అన్ని క్రోడీకరించి పాటలతో సహా ఈ బుక్కుని రూపొందించడం జరిగింది. దీనిలో ముప్పై రెండు పేజీలు కంప్లీట్లీ పెళ్లి గురించి ఉంటుంది. నాలుగు పేజీలు ఏంటంటే మన ముహూర్తం గురించి ఉంటుంది. సో దీన్ని స్వాగతం అంటూ ఈ బుక్లోకి మనం ఎంటర్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకు అంటే ప్రతి పనిలో మనం మన సనాతనంగా పూర్వీకులు చెప్పేది శుభం గురించి. అలాంటి శుభం మరి ముందే మనం ఇలా పెట్టడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ మా చిరంజీవులు ఆశీస్సులు అందించాలని మనసారా ఆహ్వానిస్తున్నాను అనేది ఒక వర్డ్. సంస్కృతిని ఇక్కడ నుంచి మొదలవుతుంది. What is the పెళ్ళి అనేది మరి ఒక గృహస్థ జీవితం అనుభవించాలంటే స్త్రీ సాకర్యం కంపల్సరీ అవసరం. అలాంటి స్త్రీ మరి ఏ పూజలు కానీ ఏ యజ్ఞాలు కానీ చేయాలన్నా చివరికి మనము ఒక పెళ్లి చేయాలన్నా కానీ స్త్రీ ఉంటేనే పెళ్లి చేయగలుగుతారు. మనం ఈ తేదీలో మనం పెళ్లి జరిపిస్తున్నామని అందరికీ తెలియడం కోసం శుభలగ్నం అని మనం నిర్ణయించడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ శుభలేఖలు అందించే విధానం. ఆ తర్వాత పెళ్లి కుమార్తెను చేయడం. ఒకప్పుడు నేను ముందుగా అనుకున్నట్టుగా ఐదు రోజుల పెళ్ళిళ్ళు జరిగినాయి పూర్వకాలం. నా చిన్నతనంలో నేను చూశాను కూడా. సో ఒకరోజు పెళ్లి పెళ్లి రోజు చేస్తాం, పెళ్లి కూతురుని చేస్తాం, అలాగే పెళ్లి కొడుకును కూడా చేస్తారు.
నా పెళ్లి సందర్భంగా ఈ పుస్తకాన్ని అందరికీ పరిచయం చేయడం జరిగింది. ఏంటంటే మా యూత్ ఎవరికి అసలు పెళ్ళంటే ఏంటో తెలియదు. చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ అట్లీస్ట్ పెద్దవాళ్ళైనా ఎవరింట్లో ఉండట్లేదు. సో వాళ్ళు వాళ్ళు మర్చిపోతున్నారు, మేము మర్చిపోతున్నాము. అది అందరికీ గుర్తు చేయాలనే ఇది ఇది తీసుకురావడం జరిగింది. మా డాడీ, మా మమ్మీ అందర అందరి అందరికీ ఉండే విష్ ఇది. సో ఇది అందరూ తెలుసుకొని అందరూ పాటించాలని కోరుకుంటున్నాను.
Thank you.
Thank you.
మీరు ఎట్లా ఫీల్ అవుతారు?
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇది ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళందరూ అడుగుతున్నారు, మేము బుక్ని ఇలానే పెట్టుకుంటాము, దాచిపెట్టుకుంటాము, మేము చూస్తాము అని. స్టోర్ అందరి అందరి పత్రిక అయితే తీసి పడేస్తున్నారు. ఇది మాత్రం స్టోర్ చేసి మా పిల్లలకి చెప్తాము, ఇంత బాగుంది, ఇంత ఐడియా ఎవరికి వచ్చింది, ఇంత పని ఎందుకు పెట్టుకున్నారు మీరు, ఒక పత్రిక కొట్టేయడమే చాలా కష్టంగా ఉంది, ఒక పేజీ కొట్టడమే చాలా కష్టంగా ఉంది ఈ రోజుల్లో. అక్కడ పత్రిక వాళ్ళు ఇబ్బంది, అందరికీ ఇబ్బంది అయింది. బట్ అందరూ మాకు హెల్ప్ చేశారు. ఇది తీసుకోవడం కూడా తెలిసిన వాళ్ళ దగ్గర నుంచే తీసుకోవడం జరిగింది. ఇన్స్పైర్గా తీసుకొని అదే దాన్ని రీనోవేట్ చేసి చేయడం జరిగింది. సో అందరూ ప్రతి ఒక్కరూ మన సాంప్రదాయాల్ని గుర్తుపెట్టుకొని పద్ధతులను పాటిస్తూ చేసుకోవాలని కోరుకుంటున్నాను నేను.